నెల్లూరు జిల్లా సైదాపురం మండల కేంద్రంలో మహిళలకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సూపర్ జి యస్ టీ, సూపర్ సేవింగ్స్ సద్వినియోగం చేసుకోవాలని, అలాగే మండల అధికారులు ప్రతి సచివాలయం పరిధిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని మండల ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు సుబ్రహ్మణ్యం నాయుడు చెప్పారు. సైదాపురం పోలీస్ స్టేషన్ నుండి రాపూరు కూడలి వరకు వ్యవసాయ ఏడీ మరియు అధికారులు, మండల తెలుగుదేశం నాయకులతో కలిసి బుధవారం ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు.
వస్తువులు, సేవలపై పన్ను రేట్లు తగ్గించడంతో పాటు వినియోగదారులకు నేరుగా లాభం చేకూరనుంది. ప్రజలకు తక్కువ ధరలకే వస్తువులు అందించడం, వ్యాపారులకు సులభమైన పన్ను విధానం కల్పించడం, డిజిటల్ ట్రాన్సాక్షన్లు ప్రోత్సహించడం, పన్ను వసూలులో సమానత్వం పెంపొందించడం, సులభమైన రిజిస్ట్రేషన్, తక్కువ టర్న్ ఉన్నవారికి రాయితీలు, డిజిటల్ చెల్లింపులపై అదనపు సూపర్ సేవింగ్ డిస్కౌంట్ జరుగుతుంది. ప్రభుత్వానికి ఈ విధంగా అధిక ఆదాయం, ముఖ్యంగా అవినీతి తగ్గింపు జరుగుతుంది. అలాగే స్థానిక వ్యాపారులు ఈ పథకాన్ని స్వాగతిస్తున్నారని అనుకుంటున్నాము. సూపర్ జిఎస్టీ వల్ల మా వ్యాపారాలు అభివృద్ధి చెందుతున్నాయని అందరూ అంటున్నారు వ్యాపారస్తులు. వినియోగదారులు సరసమైన ధరల్లో వస్తువులు లభిస్తాయి. ఆర్థిక నిపుణులు కూడా ఈ పథకం విజయవంతమైతే జన ఆర్థిక వ్యవస్థలో ఒక కొత్త మార్పు రాబోతుందని పేర్కొన్నారు. అలాగే మండల అధికారులు ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఈ సదస్సులు ఏర్పాటు చేసి జిఎస్టీ టూ గురించి ప్రజలకు అవగాహన ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ పథకం మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే కొత్త జిఎస్టీ ద్వారా వివిధ పంటల వారీగా సూక్ష్మ సాగు చేయు రైతులకు కలుగు ప్రయోజనాలు ఉద్యానవన శాఖ అధికారులు కూడా అందరికీ తెలియజే గ్రామ గ్రామాన తెలియజేయాల్సిన అవసరం ఉంది. వీరికి పురుగు మందులు, ఎరువులు వీటన్నిటిపైన జిఎస్టీ బాగా భారం తగ్గి రైతులకు అత్యధిక లాభం చేకూరుతుందని ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మండల అందరికీ, రైతులకి అందరికీ.
పర్సెంట్ తగ్గించేశారు జిఎస్టీ. కాబట్టి చాలా మనకి ఇంకా కూడా చాలా రేటు తక్కువతో ప్రతి వస్తువు, ట్రాక్టర్ కావచ్చు, రోటోవేటర్ కావచ్చు, కల్టివేటర్ కావచ్చు, బ్లేడ్ కావచ్చు, పవర్ స్ప్రేయర్ కావచ్చు, అన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ వ్యవసాయానికి నేను కోరుకునేది ఏంటంటే అసలు జిఎస్టీ ఐదు పర్సెంట్ కూడా లేకుండా ఎత్తేస్తే రైతులు సంతోషదాయకంగా వాళ్ళు మంచి పంటలు పండించి వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఈ రోజు కూడా వాళ్ళు ఆనందంగా లేరు. రైతులు గిట్టుబాటు ధర లేకనో లేకపోతే పురుగు మందులు రేటు ఎక్కువయ్యో పెట్టుబడులు ఎక్కువయ్యి చాలా ఇబ్బందులు ఉన్నారు. రైతుకు ఎంత చేసినా తక్కువనే నా అభిప్రాయం నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఒకసారి మన చంద్రబాబు నాయుడు గారికి కానీ అటు మోడీ గారికి కానీ మేము సమనీయంగా.
ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఈరోజు నాలుగు స్లాబులు ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబులకే తీసుకురావడం జరిగింది.
ఇందులో రెండు రకాల ట్యాక్స్లు ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్ ఒకటి, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఒకటి. డైరెక్ట్ ట్యాక్స్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్లో ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు వాళ్ళే కడుతుంటారు. ఇది పరోక్ష ట్యాక్స్ కింద జిఎస్టీ వస్తుంది. ప్రతి సామాన్య వ్యక్తి కొనేటువంటి వస్తువు మీద ఎంతో కొంత జిఎస్టీ రూపంలో ప్రభుత్వాలు వసూలు చేస్తుంటాయి. అందువల్ల సామాన్య ప్రజలకి ఇది ఊరట కలిగించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయమే ఈరోజు నిత్యావసర వస్తువులు తగ్గే పరిస్థితి ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ సూపర్ సిక్స్ లో భాగం కావచ్చు, వారు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ కావచ్చు, ఈ హామీ వల్ల నిత్యావసర వస్తువులు సామాన్య ప్రజలకు అందుబాటులో తెస్తామన్న నినాదాన్ని వారు ఈరోజు అమలుపరిచినట్టు జరుగుతుంది. సామాన్య ప్రజలకి దీపావళి ముందుగానే వచ్చింది జిఎస్టీ తగ్గించిన మూలాన. జిఎస్టీ ఈ రోజు నుంచే అమలు అవుతుంది. కొన్ని కొన్ని వస్తువులకే, కొన్నిటికి జిఎస్టీ కొంచెం పెండింగ్ లో ఉంది. అవన్నీ ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే పెట్రోలు, డీజిలు, లిక్కరు ఇలాంటి వాటి మీద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సామా నిత్యావసర